Hi friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ వచ్చేసి Rayalaseema Village style పల్లి gongura pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే పల్లీలు వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మరో రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని మూడు మీడియం సైజ్ ఆనియన్స్, అలాగే ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయాయి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మరో స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను వైట్ గోంగూర తీసుకున్నాను, కొంచెం పులుపు తక్కువగా ఉంటుంది కాబట్టి చింతపండు వేసుకొని వీటిని కూడా మగ్గించుకోవాలి. చూడండి, గోంగూర మొత్తం ఫ్రై అయిపోయింది కదా, దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు వేసుకొని అలాగే ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వేయించిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఉడికించి పెట్టుకున్న గోంగూర కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. చూడండి, ఇప్పుడు ఇందులో వేయించుకున్న ఆనియన్స్ చివరగా వేసుకొని ఒకసారి ఆన్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా మరీ మెత్తగా కాకుండా ఇలా ఆనియన్స్ కనిపించేలాగా ఉండాలండి. ఇప్పుడైతే గోంగూర పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. మేమైతే దీనికి పోపు పెట్టుకోవట్లేదు, మీకు కావాలనుకుంటే పోపు యాడ్ చేసుకోండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.